Okay, auto pull and win money and punishments ఉన్నాయి. Cool cake spray first first Kanchana. Okay Bittu, నీకేంటిదిరా?
Biryani.
బిర్యానీయా? సరే. అయ్యయ్యయ్య. అరే ఏ లైన్ వెళ్ళిపో. కమాన్ కమాన్. ఇసిపెట్టు. ఏదే నూడిల్స్. అమ్మా నూడిల్స్, కంగ్రాచులేషన్స్, నూడిల్స్ వచ్చింది. ఓకే నెక్స్ట్ నూడిల్స్ అయితే పోయింది, biryani ఉంది, కూల్ కేక్స్ ఉన్నాయి. కమాన్ ఏ లైన్. కమాన్ కమాన్. నీకు బెలూన్.
Biryani.
సరే సరే ఇంకోసారి బేలో. అరే లైన్.
Line line.
నీకేంటిది? Cool drink, cool drink try చేయి.
Biryani biryani biryani.
Cool drink cool drink.
వదులు. ఓ
Biryani.
Biryani leg piece మొత్తం పోయింది. Congratulations. Okay next cool cake place change.
ఆహా.
Balloon, cool drink and cool cake ఇప్పుడు రెండు ఉన్నాయి. కమాన్ చూద్దాం పనిష్మెంట్. ఇప్పుడు నేను నాకు cool cake కావాలి.
Water balloon, water balloon.
Cool cake. అరే షా. చూద్దాం నీకు బెలూన్ బెలూన్. ఏ లైన్. కమాన్ రా బిట్టు, నీకు కేక్ కావాలనా?
Water balloon.
Line. ఏయ్
Willy.
బోల్తా పడ్డది ఆటో. ఆ లైన్ నెట్టద్దు. కమాన్ ఫుల్ చేయాలి.
Spray.
అరే కంగ్రాచులేషన్, తప్పించుకున్నావు. Come on come on. Balloon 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 balloon. అరే line just miss.
Line.
Balloon.
Miss అయిందా?
Cool cake.
Balloon అయితే
Biryani వచ్చింది మనోనికైతే మంచిగా.
balloon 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 biryani ఇచ్చేయి.
ఓ balloon.
Water balloon తీసుకో.
ఓకే వెళ్ళిపో పాపం. నెక్స్ట్ biryani తీసుకోపో.
Biryani biryani.
Your biryani. నాకైతే
స్ప్రేయా ఏమిటి పో. కూల్ కేక్ వదలే. కూల్ కేక్.
సరే, కూల్ కేక్, కూల్ కేక్.
అరే చా, ఏది కావాలో తీసుకోండి. ఏమిటి వెళ్ళిపో.
ఏయ్!
Spray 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 spray.
వెళ్ళిపో వెళ్ళిపో. కమాన్ కమాన్.
మరి.
అట్లుండదు. కూల్ కేక్ కమాన్ మంచిగా.
అయ్యో.
Cool cool cool. Line
Line line line line.
Cake cake వస్తుంది.
cake రాదు,
అయ్యో, పోతలేదు.
అరే గేర్ ఎట్లా
మంచిగా అనాలి. యాక్సిడెంట్. నెక్స్ట్ నీకు మళ్ళీ స్ప్రే.
గేర్ ఎయ్యకు.
ఈసారి వాటర్ వచ్చింది, water balloon spray feel అవుతుంది.
స్ప్రే రావాలి. punishment పనిష్మెంట్.
మిస్ అయినా. నీకు
నాకు ఈసారి కేక్ కేక్. బా షిట్.
ఆ లైన్. నాకు కేక్, మీకు కాదు.
సరే చూద్దాం. Punishment spray spray spray
Shit.
Spray. పైకని కొడతా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఒకటే షాట్ తప్పించుకున్నాను. Thumbs up! Congratulations, thumbs up. Okay, last cool cake, come on.
Spray
Accident అది పో. రాలే రాలే. కమాన్. ఏయ్
చూద్దాం.
Cool cake. అమ్మా, congratulations, cool cake. Highest biryani, biryani and cool cake.
biryani.
Congratulations.